హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి Sri రాజరాజేశ్వరి Temple అండి. ఇది వచ్చేసి హైదరాబాద్ చిక్కడపల్లి ఏరియాలో అయితే ఉంటుంది. చాలా ఫేమస్ టెంపుల్ అండి. అలానే ఈ టెంపుల్ యొక్క 41 వార్షికోత్సవం అయితే జరుగుతుంది. అలానే మనకి ఈ టెంపుల్ యొక్క డీటెయిల్స్ చూస్తున్నారు కదండి, ఇక్కడ స్క్రోల్ కూడా అవుతుంది. చాలా అంగరంగ వైభవంగా ఘనంగా అయితే అన్ని కార్యక్రమాలు అయితే జరిపిస్తున్నారు ఈరోజు. అంటే మార్నింగే మేల్కొల్పు హారతి, నెక్స్ట్ వచ్చేసి మనకి అగ్నిగుండం మీదకి నడవడం కానీ, అలానే మనకి శివుడు పార్వతి కళ్యాణం కానీ అన్నీ కూడా జరిపిస్తున్నారండి. దాంతోపాటు మనకి ఇక్కడ పంతులు గారు అంటే పంతులకి హెడ్గా ఉంటారు కదండి గురువు గారు, ఆ గురువు గారిని కూడా తీసుకొచ్చారండి. రాజమండ్రి నుంచి వచ్చారటండి ఆయన. చాలా బాగా అయితే దీవెనలు అవి కూడా ఇస్తున్నారు. అందరూ అయితే ఆయనకి కాలికి నమస్కారం అయితే పెట్టుకుంటున్నారు, చూస్తున్నారు కదా. అలాగే మనకి ఇక్కడ శివుడు పార్వతి కళ్యాణం అయితే జరిపిస్తున్నారు. సో దానికైతే నేను విజిట్ అయ్యాను, చూస్తున్నా కదా. సో ఫస్ట్ నుంచి అయితే నేను లేను కానీ లాస్ట్కి అయితే వెళ్ళాను. పిల్లలతో కష్టమా కదండి, వెళ్తే ఉండరు. సో ఇలా అయితే కళ్యాణం అయితే చాలా బాగా జరిపిస్తున్నారు, చూస్తున్నారు కదా. పూజ అయితే చాలా బాగా అయితే అవుతుందండి. అయ్యో ముందుగా వచ్చాను కదా అని అయితే నాకు అనిపించింది, చూస్తున్నారు కదా.
స్వామి శివశ్రీ దత్త కార్తికేయ మహారాజ్ కి జై. దంపతులు అదే
పోయాక మేము అక్షింతలు వేద్దాము మన శివయ్య తండ్రికి, నెక్స్ట్ పార్వతీదేవి తల్లికి అక్షింతలు అయితే వేస్తూ మా పిల్లలకైతే ఫోటో తీస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి అన్నదానం కూడా అయితే ఇక్కడ జరిపిస్తున్నారండి. చాలా బాగా అయితే అన్నీ కూడా అయితే అన్ని కార్యక్రమాలు అయితే జరిపిస్తున్నారు. నాకు బాగా అయితే నచ్చింది. మా పిల్లలు అయితే ఇలా అమ్మ వీడియో అయితే తీయమన్నారు. సో అలా అయితే వీడియో అయితే చూడండి. జనాలు కూడా అయితే చాలా బాగా అయితే వచ్చారు. అలానే మనకి శివుడు పార్వతి ఆశీస్సులు అయితే అందరికీ ఉండాలని అయితే అనుకుంటున్నాను. Thank you friends for watching this video. చూస్తున్నారు కదండి ఈ టెంపుల్ అంతా కూడా డీటెయిల్ అంతా కూడా చాలా బాగుందండి. Thank you.